N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
త్యాగాల ప్రతిరూపం పొట్టి శ్రీరాములు. Vizianagaram N forty five news Uttarandhra zonal incharge. భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజులు పట్టు వదలకుండా నిరాహార దీక్ష చేసి రాష్ట్ర అవతరణ సాధించిన అమరజీవి త్యాగాన్ని యువతరం ఆదర్శవంతంగా తీసుకోవాలని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆచార్యులు యోగి పిలుపునిచ్చారు. స్థానిక గురజాడ కేంద్ర గ్రంథాలయంలో ఆదివారం రాత్రి పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటవ వర్ధంతి సభను సమైక్య భారత విశాఖ కౌముది పరిషత్ విజయనగరం సంయుక్తంగా నిర్వహించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదిహేను వందల తొంభైలో ఫ్రెంచ్ వారు రూపొందించిన ప్రపంచ చిత్రపటంలో తెలుగు భాష సంయుక్త రాష్ట్రాలను కూడా గుర్తించాలని పట్టుబట్టిన వారు పొట్టి శ్రీరాములు అన్నారు. తెలుగు రాష్ట్రం ప్రాముఖ్యతను వారు చాటి చెప్పారన్నారు. అలాగే ఆత్మానం సర్వభూతానం అనే నానుడిగా ప్రపంచంలో మనుషులందరూ ఒకటేనని, కులమత భేదాలు లేవని చెబుతూ హరిజనులకు దేవాలయ ప్రవేశం కల్పించడానికి పోరాడారని తెలిపారు. సభలో ముందుగా సభాధ్యక్షులు, కౌముది పరిషత్ అధ్యక్షులు ధవళ సర్వేశ్వర మాట్లాడారు. అనంతరం కార్యదర్శి మానప్రగడ సాహితీ సాహితీవేత్త doctor A Gopalarao, doctor Jakku Ramakrishna, Samaikya Bharati సమన్వయకర్త పి కన్నయ్య, పరిషత్ కార్యదర్శి మానాప్రగడ సాహితీ సాహితీవేత్త డాక్టర్ పిఎల్ఎన్ సుబ్బారావు, రేపల్లి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మరి అమరజీవి అంత త్యాగం చేశారు. ఒక ఆయన ఏమన్నారంటే, మొత్తం ఈ ప్రపంచానికి పటాన్ని తయారు చేశారు. ఆ పటాన్ని తయారు చేసిన వ్యక్తి లాంటి వారు భారతదేశానికి భాషా ప్రయుక్త పటాన్ని తయారు చేసిన వారు అమరజీవి పొట్టి శ్రీరాములు అని చెప్పారు. ఇలా శ్రీరాములు గారి యొక్క త్యాగ నిరతి, నిరంతర కృషి చాలా గొప్పది. మరి మరొక్క కోణాన్ని కూడా అమరజీవిలో మనం చూడాల్సి ఉంది. అదేమిటి అంటే హరిజనాభ్యుదయం. ఆనాడు దేశంలో హరిజన కులంలో పుట్టినటువంటి వారికి దేవాలయ ప్రవేశం లేదు. దాని వెనుక అనేక కారణాలు, చారిత్రక తప్పిదాలు బోల్డన్ని ఉంటాయి. అయితే శ్రీరాములు గారు ఒకటే ఆలోచించారు, ఆత్మవత్ సర్వభూతాని, నన్ను నేను ఎలా గౌరవించుకుంటానో, నన్ను నేను ఎలా ప్రేమిస్తానో అలాగే నా తోటి వారిని కూడా ప్రేమించాలి, అందరిలో ఉన్న దైవం ఒక్కటే అని భగవద్గీత చెప్పినటువంటి విషయాన్ని శ్రీరాములు గారు తూచా తప్పకుండా పాటించి హరిజనులకు ఆలయ ప్రవేశం కావాలి అని కోరుకున్నారు. మరొక గొప్ప విశేషం చెప్పాలనుకుంటున్నాను. అదేమిటి అంటే, పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారాయ చరంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు.
సరే.
శ్రీరాములు గారు నూటికి నూరు పాళ్ళు పరోపకారార్థం ఇదం శరీరం అని చెప్పారు, రుజువు చేశారు తన జీవితంలో. సబర్మతి ఆశ్రమంలో ఉన్నప్పుడు భారతదేశంలో ఒక ప్రాంతంలో భూకంపం వచ్చింది. ఆ భూకంపం వచ్చి అక్కడ ప్రజలు నిరాశ్రయులైపోతే